జిల్లా కేంద్రంలో ఉన్న టీవీఎస్ షోరూమ్ మున్సిపల్ అధికారులు సీజ్ చేసిన విషయం తెలిసిందే దీంతో సుమారు మూడు వందల మంది ఉద్యోగులు రోడ్డు మీద పడ్డారని ఉద్యోగులు షోరూం ముందు ధర్నాకు దిగారు ఈ సందర్భంగా టీవీఎస్ షోరూమ్ బ్రాంచ్ మేనేజర్ మాట్లాడుతూ యాక్చువల్గా జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే మున్సిపల్ కమిషనర్ గారు హెల్త్ ఆఫీసర్ గారు వచ్చి ట్రేడ్ లైసెన్స్ లేదని మాకు కట్టడానికి కూడా టైం ఇవ్వకుండా వితిన్ టూ అవర్స్లోని మాకు లైసెన్స్ లేకపోవడం వలన మీ షోరూమ్ క్లోజ్ చేస్తున్నామని చెప్పి షోరూంలోకి వచ్చి దౌర్జన్యంగా మగ ఆడ అని తేడా లేకుండా బయటికి గెండి చేసి విత్ పోలీస్ హెల్ప్తో సిగారు కూడా ఇచ్చారు విత్ పోలీస్ హెల్ప్తో మా అందరి బయటికి తోసి తాళాలు లేచారండి దానికి మేము ప్రశ్నిస్తూ అడుగుతున్నామండి అసలు ట్రేడ్ లైసెన్స్ అనేది లేకపోవడం వలన ఇంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలా అంటే ఒక మూడు రోజుల ముందు ఇచ్చిన నోటీస్కి ఆ రోజు రాత్రే మేము కట్టేసి ఆ లైసెన్స్ అనేది ఆన్లైన్లోనే మీకు పెట్టి చూపించామండి చూపిస్తే కొన్ని కాజులు ఇందులో లేవు అందుకే చల్లడం లేదు అని చెప్పి అది కొట్టిపారేశారు అయితే ఏ కాజులు కావాలో చెప్పండి అన్నాం అది కూడా మీరు ఆన్లైన్లోనే చూసుకోండి అని చెప్పారు మళ్ళీ ఆన్లైన్లో చూసుకొని ఫస్ట్ కట్టిన తొమ్మిది వేలు మళ్ళీ ఐదు వేల రూపాయలు నాలుగు వేల ఆరు వందల రూపాయలు పేమెంట్ రెండో పేమెంట్ చేశాము అది చేసిన తర్వాత కూడా అది కూడా పని చేయదు అని అన్నారండి అంటే అంటే ఏది కట్టినా పని చేయదు ఓకే అలాగైతే వచ్చి తీసుకుని వెళ్ళండి అమౌంట్ మీకు చేస్తాం లేకపోతే మీ మున్సిపల్ ఆఫీస్కి కడతాము ఎక్కడ చెప్పాలో చెప్పండి అంటే అది కూడా చెప్పడం లేదండి నేను ఒకటి అడుగుతున్నానండి ఇప్పుడు మనం ఇంటి పనులు కానీ మనం కొలయ పనులు కానీ కట్టినప్పుడు మనం బకాయిలో ఉన్నాం బకాయిలో ఉన్నప్పుడు మనకి ఇంటింటికి వచ్చి రిమాండ్ చేసి ఎవరైనా కడితే వెంటనే తీసుకొని మున్సిపాలిటీ వాళ్ళకి రిసీప్ట్ ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు నేను అడుగుతుంది మనకెందుకు ఎవరు అంటే ఏదో మైండ్లో పెట్టుకొని ఒక రాజకీయంగా కానీ దేనికి కానీ ఆలోచించి మాకు హింస పెట్టడమే కానీ అంతే కానీ ఇది ఏది చిన్న ఈ ట్రేడ్ అమౌంట్ అంటే ఇప్పుడు ఇన్ని కోట్లు పెట్టుకొని మా అమ్మిడి గారు తయారు చేసిన షోరూముని కేవలం ఒక ఐదు వేల నుండి తొమ్మిది వేలు వీలు చేసి ఇది కట్టలేదండి లైఫ్ సర్టిఫికేట్ కట్టలేదని అని చాలా అన్యాయం దీని వలన కేవలం మన దర్మగా టీవీసే కాదు ఇందులో పనిచేస్తున్న మూడు వందల కుటుంబాలు కూడా బయట పడిపోయాయండి ఈ రోజుకి మూడో రోజు అవుతుందండి ఇంతవరకు కూడా ఏ మున్సిపల్ ఆఫీసర్ కానీ ఎవరు ఇచ్చి ఎందుకు ఏంటి అనేది కూడా వాళ్ళు అడగకుండా మాకు చాలా హింసపెడతారు మేము ఏదైనా వెళ్ళి బిల్లు కడతామని అంటున్నా వాళ్ళు సస్యం తీసుకోవడం లేదండి దీనికి మీరే ఆలోచించి మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకొని మాకు హెల్ప్ చేసి మా కుటుంబాలందరికీ మీరు కాపాడుతూ అలాగే మా గారు ధర్మన జీవెస్ కూడా మీరు ఇచ్చేస్తారని మేము ఆశిస్తున్నాను